అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఉద్యోగం దొరకట్లేదా? అయితే వీటికి కారణం గ్రహదోషాల కారణంగా అనేక సార్లు అలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు. అయితే వీటికి జ్యోతిష్య శాస్త్రంలో చాలా సులభమైన పరిష్కారం ఇవ్వబడింది. అప్పుడే నిజమైన విశ్వాసం, పూర్తి నమ్మకంతో చేసినట్లయితే విజయం ఖచ్చితంగా వరిస్తుంది. అంతేకాకుండా అనుకున్న కార్యాన్ని సాధించగలుగుతారు. ఎంత ప్రయత్నం చేసినా కూడా మేము విఫలం అయిపోతున్నాము, అసలు ఈ జన్మలో మాకు ఉద్యోగ ప్రాప్తి ఉందా లేదా, మాకు ఉద్యోగం రావాలంటే ఏదైనా ఒక పరిహారం ఉంటాయా అని చాలామంది సందేహం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనకు ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగం వచ్చినటువంటి వాళ్లకు ప్రమోషన్ రావాలన్నా, ముఖ్యంగా జీతం పెరగాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా కూడా మనకు పెద్దలు ఒక పరిహారం చెప్పి ఉన్నారు. ఆ పరిహారాన్ని మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మనకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఆ పరిహారం ఏమిటంటే కార్యసిద్ధి హనుమాన్ పూజ. దీన్ని ఎలా ప్రారంభించాలి అంటే శనివారం రోజు సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి నిద్రలేచిన తక్షణమే మనం కాలకృత్యాలు తీర్చుకొని పవిత్రంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పొడి బట్టలను అంటే బాగా ఉతికి ఆరేసి ఉన్నటువంటి వస్త్రాలను వీలుంటే కేసరి వస్త్రాలను ధరించండి. అంటే ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి బట్టలను ధరించడం, వీలు లేకపోతే తెల్లని వస్త్రాలనైనా ధరించడం. ఈ తెల్లని వస్త్రాలు కానీ కేసరి వస్త్రాలు కానీ ధరించి ముఖ్యంగా గంగా సింధూరము అడిగితే పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఆ గంగా సింధూరాన్ని తెచ్చుకొని ముందు రోజు ఇంట్లో పెట్టుకోవాలని, ఆవు నెయ్యితో దాన్ని కలిపి దాన్ని ఒక తిలకంలాగా అంటే ఒక నామలాగా వేసుకొని దాని మీద కాస్త కుంకుమ పెట్టుకొని ఇంట్లో సీతారాముల పట్టాభిషేకం చిత్రపటం ఉన్నా పర్వాలేదు, లేదా ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం ఉన్నా పర్వాలేదు. ఆ చిత్రపటానికి కాస్త పూలు పెట్టి అలంకారం చేసి దీపాలు వెలిగించి చక్కగా తమలపాకులో బెల్లం కానీ లేదా అరటిపళ్ళు కానీ ఐదు ఖర్జూరం పళ్ళు కానీ స్వామివారికి నివేదన చేసి భక్తి శ్రద్ధలతో ఇంట్లో స్వామివారిని పూజించి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఒకవేళ మాకు ఇంట్లో ఈ హనుమాన్ పూజ మేము చేసుకోలేము అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళితే చాలా మంచిది. వీలుంటే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఎందుకంటే దేవాలయంలో ఉన్నటువంటి శక్తి అపారమైనటువంటి శక్తి. స్వామి వారికి ఎప్పుడూ అక్కడ అభిషేకాలు, అర్చనలు, పూజలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి స్వామివారి శక్తి అనేది దేవాలయం ప్రాంగణంలో చాలా గొప్ప విస్తారమై ఉంటుంది. కాబట్టి దేవాలయం దగ్గరికి వెళ్తే మరీ మంచిది. వెళ్ళి స్వామివారికి ఒక ఐదు అరటిపళ్ళు, చక్కెర కేలి అరటిపళ్ళు కొని ఇవ్వండి.
అక్కడ ఉంటారు కదా అర్చక స్వాములు, వాళ్ళకి ఇచ్చి నివేదన చేయమనండి. కాస్త పూలు తులసి దళాలు కూడా తీసుకొని వెళ్ళండి. ఆ పూలు తులసి దళాలతో స్వామివారికి పూజ చేయించి మీ గోత్రనామాలతో ఐదు అరటి పండ్లను స్వామివారికి నివేదన చేసి చక్కగా దేవస్థానానికి ఒక ఐదు ప్రదక్షిణలతో చేయండి. ఐదు ప్రదక్షిణలు చేసుకున్నప్పుడు స్వామివారిని తలుచుకుంటూ చేయండి. మనసు అనేది స్వామివారి మీద లీనం చేయండి. స్వామివారి మీద లీనం చేసి అక్కడ దేవాలయం దగ్గర ఏదో ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని స్వామివారి పూజ చేయించుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి మహామంత్రాలను, చాలా శక్తివంతమైనటువంటి మంత్రాలు, చాలా గొప్పగా పనిచేసేటువంటి మంత్రాలు. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్న మస్తాయ దుఃఖ క్షయ కరౌభవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపో సింధో మత్కార్యం సదయో ప్రభో. మగవాళ్ళు అయితే విడిచిపెట్టకుండా పదకొండు రోజులు, నలభై ఒక్క రోజు లేదా నలభై ఎనిమిది రోజులు పారాయణం చెయ్యండి. స్త్రీలైతే ఆటంకం వచ్చినటువంటి ఐదు రోజులు విడిచి పెట్టి అక్కడ నుండి కంటిన్యూ చెయ్యవచ్చు. ఈ మంత్రాలని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి, లేదా ఒక నలభై ఎనిమిది సార్లైనా జపం చేసుకోండి. ఈ మంత్రాన్ని దేవాలయం ప్రాంగణంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ధ్యానం చేసుకోండి. నూట ఎనిమిది సార్లు అయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. నలభై ఎనిమిది సార్లు అయితే మధ్యమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ రెండు మంత్రాలని జపం చేసుకోండి. జపం చేసుకున్న తర్వాత స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి మీకు తొందరలోనే ఉద్యోగం రావాలని స్వామివారికి ప్రార్థన చేసుకోండి. ఆ తర్వాత ఇంటికొచ్చి భోజనం చేసుకొని మీ పనులు మీరు వెళ్ళవచ్చు. మీరు మనము స్వామికి పూజ చేస్తున్నాం కదా, తప్పకుండా ఆంజనేయ స్వామి మనకు ఉద్యోగం ఇస్తాడులే అని చెప్పి ఇంట్లో పడుకుంటే కుదరదండి. యత్నం ప్రయత్నం చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత దేవుడి మీద భారం వేయాలి అన్నమాట. ఇలా చేసి చూడండి, తప్పకుండా ఆంజనేయ స్వామి మీకు ఉద్యోగాన్ని తప్పకుండా ఇప్పించి తీరుస్తాడు. సముద్రాన్ని దాటినటువంటి ఆయనకు అసాధ్యమైన కార్యము ఉందా? సాక్షాత్తు విభీషణుడికే రాజపదవి వి వినిపించారండి. రావణ సంహారమైన తర్వాత విభీషణుడు రాజు కావాలంటే కారణం ఆంజనేయ స్వామి. అదేవిధంగా సుగ్రీవుడికి రాజ్యం పట్టాభిషేకం జరగాలంటే కారణం ఆంజనేయ స్వామి సంహారం చేయించి సుగ్రీవుడికి రాజ్యాన్ని ఇప్పించాడు. మనకు ఒక చిన్న ఉద్యోగం ఇప్పించలేడా? తప్పకుండా నమ్మకంతో చేస్తే ఉద్యోగం వచ్చి తీరుతుంది. నియమాలు ఏమిటి? మనం చేస్తున్నటువంటి ఈ పూజ పూర్తయ్యే వరకు నలభై ఎనిమిది రోజులు లేదా నలభై ఒక్క రోజు మండల దీక్షతో మనమే పూజ చేస్తాం కదా.
నలభై ఎనిమిది అయినా పర్వాలేదు, నలభై ఒక్క రోజు అయినా పర్వాలేదు. ఈ పూజ ముగిసే వరకు మాంసం అనేది భుజించకూడదు. మద్య మాంసాలు అనేవి మన దరిదాపుల్లోకి రాకూడదండి. పెళ్ళైనటువంటి వాళ్ళు దాంపత్య జీవితాన్ని కొనసాగించవచ్చు, బ్రహ్మచర్యము అవసరం లేదు. ఈ పూజ ముగిసే వరకు మనం ఎవరితోనూ విరోధం పెట్టుకోవడం కానీ, అపశబ్దాలు పలకడం అంటే చెడు మాటలు మాట్లాడడం కానీ ఇవి చేయకుండా ఉంటే చాలా మంచిది. తప్పకుండా ఈ పూజ తొందరగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని చూడండి. తప్పకుండా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం చేత మీ అందరికీ ఉద్యోగం అనేది వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ వీడియో చూసినటువంటి వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి కలగాలని ఆ శ్రీ ఆంజనేయ స్వామి అలాగే సీతారాముల వారి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరు బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి. ధన్యవాదాలు.